అందరికీ SAIRAM అండి. శివరాత్రిపర్వదినం రోజు ఉదయం ఏకాదశి రుద్రాభిషేకం అంటే పదకొండు సార్లు పదకొండు రకాల ద్రవ్యాలతో అభిషేకాలు జరిగిన వీడియోలను ఇంతకు ముందు వీడియోల్లో చూసాం కదండి. అలాగే శివరాత్రి రోజు రాత్రి నాలుగు జాములకు కూడా నాలుగు పూజలు చేస్తాము. అంటే మొత్తం కలిపి పదిహేను పూజలు అన్నమాట. ఈ రాత్రి చేసే నాలుగు జాముల పూజల్లో మొదటి జాము పూజకు చాలా విశిష్టత ఉందండి. ఎందుకు అంటే మొదటి జాము పూజ ప్రదోషకాలంలో జరుగుతుంది కాబట్టి మొదటి జాము పూజకు అంత విశిష్టత ఉన్నదన్నమాట. అలాగే మూడవ జాము పూజకు కూడా చాలా విశిష్టత ఉంది. అది ఏమిటి అంటే పన్నెండు గంటలకు లింగోద్భవ కాలం కాబట్టి ఆ టైంలోనే మూడవ జాము పూజ చేస్తాం కాబట్టి మూడో జాము పూజకు కూడా చాలా చాలా విశిష్టత ఉందన్నమాట. ఇది మూడో జాము పూజ అండి. ఇప్పుడు కొద్దిగా పూజ చూసేద్దామండి. SAIRAM.
ప్రాణానాగ్నంగిరసుద్రో మా విశాంతతః తేనానేనా ప్రాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి మమ సర్వాపమృత్యుర్నశ్యతు యజమానస్య సర్వాపమృత్యుర్నశ్యతు.
ఓం అలంకృతోసి శ్రీకల్ప పుష్పదామయ సురై పురా అలంకరోమ్యహం భక్త్యా విభో త్వాం పుష్పమాలయా. ఓం శ్రీ సత్యసాయేశ్వర స్వామినే నమః. పుష్పమాలాం సమర్పయామి. మళ్ళీ చెప్పు.
మంగళం గురుదేవాయ మంగళం జ్ఞానదాయినే మంగళం పర్తివాసాయ మంగళం సత్యసాయినే. ఓం శ్రీ సత్యసాయేశ్వర స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. శ్రీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మంత్రార్థం మహిమోపేతం సువర్ణం జ్ఞానదాయకం మంత్రపుష్పం గృహానేదం సత్యసాయి నమో నమః.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం
కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ.